అందరికీ నమస్కారము మిత్రులరా. ఇక్కడ ప్రధానంగా ఒక చిన్న టీం నుంచి మొదలుపెట్టుకొని స్టేట్ మొత్తంగా హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి సభ్యులను తయారు చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఇక్కడ ఈ సంస్థ బయలుదేరింది. దీనికి షా అనేటువంటి ఆయన ఫౌండర్గా ఉన్నారు. ప్రస్తుతం బాధ్యతలు మన జైనుల్ సార్ తీసుకుని ఉన్నారు. దీనికి మీడియా సపోర్ట్ ఉంది. అందులో చదువుకున్న వాళ్ళం, నేను తెలుగు లెక్చరర్ని, చదువుకున్న వాళ్ళము, లాయర్లము, చదువుకున్నటువంటి మేధావి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, సిఐడి ఆఫీసర్లు, హైకోర్టు లాయర్లు, వీళ్ళందరూ కూడా ఈ టీంలో ఉన్నారు. కాకపోతే సభ్యత్వం తీసుకొని పనితీరును బట్టి నేను ఈ టీంలోకి రావడానికి ముందు నేను కూడా ఒక సాధారణ సభ్యున్నే. రావడానికి ముందు నాకున్నటువంటి డౌట్ ఏంటంటే, ఇంతమంది సభ్యులు తీసుకుంటే దీన్ని మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా అని. దానికి ఏంటంటే, మీ ఎవరైనా మిస్యూజ్ చేస్తే టర్మినేట్ చేయబడతారు. ఎవరైతే దీన్ని ముందుకు తీసుకుని వెళ్తారో, బాధ్యతగా ఉంటారో వాళ్ళు అంచెలంచెలుగా వాళ్ళ స్థాయి పెరుగుతూ వస్తుంది. అయితే నేను గమనించినటువంటి సమాజంలో ప్రొద్దుటూరులో జయశ్రీ మేడం గారు ఉన్నారు. దాదాపు ఆమెతో చాలా ఏళ్ల పాటు హ్యూమన్ రైట్స్లో పనిచేసినాను, రాయలసీమ ఉద్యమాల్లో కూడా పనిచేసినాను. ఓ బాధ్యతగా విద్యార్థులను తీర్చిదిద్దేటువంటి బాధ్యత కూడా చాలా ఉంది. కొన్ని సంఘటనలు మేడము చాలా చిన్న సమస్య నుంచి పెద్ద సమస్యల వరకు కూడా, గండికోట నిర్వాసితులు అయితేనేమి, అలాగే స్టీల్ ప్లాంట్ కోసం అయితేనేమి, ఇలాంటి పెద్ద సమస్యలతో పాటు ఎవరైనా జిల్లాలో ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందంటే, ఒక స్కూల్లో ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందంటే మేమంతా వెళ్ళేవాళ్ళం. మాకు పెద్ద టీం ఏం లేదు, మేడము నేను, సపోర్ట్గా ఒక డ్రైవరు ఒక ఆయన ఉండేవాడు. ఆ టీం వెళ్ళిన తర్వాత అక్కడ సమీక్షించి అప్పటికప్పుడు అక్కడ సాక్ష్యాలు తీసుకొని వాళ్ళతో మాట్లాడి ఇరుపక్షాలు ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధించినటువంటి వ్యక్తులను కూడా కలిసి మాట్లాడిన తర్వాత కన్ఫర్మేషన్ చేసుకుని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మీడియా పరంగా దాన్ని చెప్పడము, ఇలాంటి పద్ధతిలో చేస్తూ వచ్చినారు. మేడంకు ఒక్కైనా కూడా వన్ మ్యాన్ ఆర్మీ అని చెప్తా ఉన్నారు. ఆమె లేడీ అయినప్పటికీ కూడా పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లే నిలబడి సెల్యూట్ చేస్తూ ఉన్నారు ఆమె. ఆ రకంగా అంటే మన పనితీరు సక్రమంగా ఉంటే మనకు గౌరవం ఉంటుంది. అట్ the same time సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు మన కుటుంబంలో ఉంటాయి. ఈరోజు చూస్తూ ఉన్నాం స్త్రీల సమస్యలు ఎన్నెన్ని ఉన్నాయంటే మన ఇంట్లో లేకపోతే పక్కింట్లో ఎదురింట్లో సమస్యలు ఉన్నాయి.
ఈ కులంలో ఈ మతంలో ఈ సమస్య లేదనేది కాదు, చాలా సమస్యలు అనుభవిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు కౌన్సిలింగ్ చేయడం. ఇక్కడ ప్రొద్దుటూరులో ఇప్పుడు కూడా మేరీ మేడం అని ఒక మేడం ఉన్నారు, జయశ్రీ మేడం తర్వాత నేను ఆ మేడం కలిసి చేస్తా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా పబ్లిసిటీ కోసం దానికోసం పాకులాడలేదు. అయితే ఏదైనా ఆత్మహత్యలో ఏదైనా అలాంటి పెద్ద నేరం జరిగినప్పుడు అవి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసినప్పుడు ఆ విషయాలు తెలియజేయడానికి మాత్రమే మీడియా ముందుకు వచ్చు. ఇప్పుడు మీడియా ఉంది, సార్కు మీడియా ఉంది, నాకుంది, న్యూస్ పేపర్స్ ఉన్నాయి, మ్యాగజైన్స్ ఉన్నాయి, మీడియా సపోర్ట్ కూడా దీనికి ఉంది, చాలాంటి వాళ్ళు పైన ఉన్నారు. కాబట్టి చొరవతో ముందుకు నడవాలి. మనం పోగానే ఏదో అంతా కూడా చేసేస్తామనేది కాదు, కానీ కొంత ఓపిక ఉండాలా, చిత్తశుద్ధి ఉండాలా, పట్టుదల ఉండాలా. ఇక్కడ మహిళా సంఘాలు కూడా ఉన్నాయి, చాలా పవర్ఫుల్గా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. మేము వాళ్ళందరినీ గ్యాదర్ చేసి అడిగింది ఏంటంటే, కాలేజీలకు వెళ్ళి కాలేజీలో అమ్మాయిలు చాలా సమస్యలు ఉన్నాయి. మేము పనిచేస్తాము చాలా కాలేజీలో, మేము పనిచేసేటువంటి చోట మేము చెప్పడానికి లేదు, ఎక్కడో అన్యాయం జరిగితేనే పోయి అక్కడ న్యాయం కోసం మనం ప్రయత్నం చేస్తాం. అమ్మాయిలు చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అన్ని చోట్ల అందరూ వెళ్ళలేము. కొన్ని టీంలాగా ఇద్దరు ముగ్గురు వెళ్ళి అక్కడ ఏముండాయని మీరు విచారించండి, చాలు అలర్ట్ అవుతారు. అమ్మాయిలు ఏదైనా చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులతో కూడా చెప్పుకోలేరు, మగవాళ్ళు మాతో కూడా చెప్పుకోలేరు, లెక్చరర్స్తో కూడా, అలాగా టీచర్లతో కూడా చెప్పుకోలేరు. మీరు వెళ్తే అక్కడ సమస్యలు ఉంటాయి, వాళ్ళు చెప్తారు, వాళ్ళ వాయిస్ వినండి అని చెప్తే దాన్ని పెద్దగా పట్టించుకోలేదు వాళ్ళు. చాలా బాధ కలిగింది నాకు. ఆ తర్వాత అంటే అలా వెళ్తే ఏమవుతుంది అంటే, వాళ్ళకి ఏదైనా తప్పుడు అవగాహన ఉన్నప్పుడు కానీ, వాళ్ళు ఏదైనా సరిగా లేనప్పుడు కానీ వాళ్ళు కౌన్సిలింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకటి ఇంకోటి కూడా ఏంటంటే మేము ఉండామనేటువంటి ధైర్యం కూడా వాళ్ళకు ఉంటుంది. ఈ గండికోట అమ్మాయి ఇష్యూ ప్రొద్దుటూరులోనే జరిగింది, అమ్మాయిని చంపేసినారు. నాకు అనిపించేది ఏంటంటే, అలాగా వెళ్ళినప్పుడు ఆ అమ్మాయికి మనము కొంచెం సపోర్ట్గా నిలబడి నింటే, మనం పెద్దవాళ్ళము, ఆలోచన పరులం, నాకు 55 సంవత్సరాల వయసు, మనలాంటి వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు వింటారు కూడా, వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే కూడా వినరు, కానీ మనం మన అనుభవంతో మనం ఇట్లా కాదని కన్విన్స్ చేయగలవచ్చు. అలాగా వాళ్ళు ఏదైనా మా వాళ్ళ బాధ కానీ ఏదైనా వాళ్ళు తీర్చుకోలేనటువంటి సమస్యలు కానీ ఉన్నప్పుడు వస్తారు. చాలామందికి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్ పడలేదు. ఫీజు రింబర్స్మెంట్ పడకపోతే కాలేజీ వాళ్ళు చాలా రకాలుగా పీడిస్తూ ఉన్నారు, మాకు అదంతా సంబంధం లేదు, డబ్బులు కట్టండి అని. చాలామందికి హాల్ టికెట్ ఇవ్వలేదు, చాలామందికి పరీక్ష రాయనివ్వలేదు. అయితే ఒకటి ఉంది, పరీక్ష రాయనీయాల, పరీక్ష రాయనీయకపోతే నేరం అవుతుంది. ఎవరు అడిగేటువంటి వాళ్ళు? కొంతమంది నా దగ్గరకు వస్తే నేనే కొంత కంప్లైంట్లు రాసి ఎంఆర్ఓ దగ్గరికి పంపించినాను. కొంతమందికి న్యాయం జరిగింది, కొంతమందికి జరగలేదు. ఇలాంటి సమస్యలు కూడా ఉంటాయి. మనం అక్కడ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, మనం పోగానే అన్ని సమస్యలు పరిష్కారం కావు, కానీ అలర్ట్గా ఉంటాడు. ఇప్పుడు గర్ల్స్కు ఉంటాయి చాలా సమస్యలు ఉంటాయి వాళ్ళకు, యూరినల్స్కు పోవడానికి సరిగ్గా టాయిలెట్స్ ఉండవు, నీళ్లు ఉండవు. మా అమ్మాయి చదివేటువంటి కాలేజీలోనే ఆ వాటర్ can ఉంటే దాంట్లో అక్కడే మట్టి తీసి దాంట్లో వేసి క్లీన్ చేస్తూ ఉంటే, ఏందా ఇది దీంతో క్లీన్ చేస్తూ ఉంటే లోపల ఉండే పాచి పోవాలి కదా అమ్మ అని వాచ్మెన్ చెప్తే ఎంత దారుణంగా ఉండే పరిస్థితులు. మనమేమో వేల వేలు ఫీజులు కడతా ఉన్నాము. ఒకవేళ ఫీజు కట్టలేనటువంటి స్థితి ఉన్నప్పుడు కూడా వాళ్ళు కనీసం అండగా నిలబడి వాళ్ళకి న్యాయం జరిగేటట్లు చేస్తే వాళ్ళ ఎడ్యుకేషన్ అయినా డెవలప్ అవుతుంది, మధ్యలోనే ఆగిపోతుంది. ముఖ్యంగా అమ్మాయిలే చదువుకోవాల్సింది, కానీ ఏం జరుగుతూ ఉంది, మధ్యలోనే చదువు ఆపేసే పరిస్థితి వస్తూ ఉంది. ఎవరో అబ్బాయి వెంట పడినాడనో ఇంకోటో సమస్య వస్తే వెంటనే ఏం చేస్తాం మనం, ఆడపిల్ల ఇంట్లో కూర్చోబెడతాం. ఇలాంటివి జరగకుండా మన చేతనైనంత వరకు మనం చేయొచ్చు. ఇది చిన్నదని కాదు, అది పెద్దదని కాదు. మనము ఒక టీము పనిచేసేటువంటిది ఉందంటే చాలా ధైర్యం. ఒక మేడమే ఉన్నారు ఇక్కడ, జేసీ మేడమే. మేము చాలా సందర్భాల్లో ఆమెకు చెప్తా వచ్చినాం, మనకు రెండో టీం తయారు చేయాలా, కొంతమంది కనీసం ఒక 5 మంది 10 మందినైనా తయారు చేయాలా అని. కానీ ఆ టీం తయారు కాకుండానే వెళ్ళినారు. ఆ టీము బాధ్యతల్ని చాలా బాధ్యతాయుతంగా సార్ తీసుకుంటారని పూర్తి నమ్మకం ఉంది నాకు. అలాగే మా లాంటి వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకుని దీన్ని ముందుకు తీసుకువెళ్తారు. ఈరోజు ఆళ్లగడ్డ నుంచి ఇంతమంది వచ్చినారంటే చాలా సంతోషంగా ఉంది. మేము చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాం మీడియాలో ఉండేటువంటి వాళ్ళను ఏకం చేయాలనేటువంటి ఉద్దేశంతో. కానీ ఎవరు అంతా విడివిడిగా ఉండారు. విడిగా ఉండడం కంటే కూడా కలిసి ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. ఆ ఐకమత్యంతో మనమందరం ముందు కదలాలని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్తే, అస్సలాము అలైకుం, సత్ శ్రీ అకాల్. ఈరోజు ప్రొద్దుటూరులోని షా social justice for international civil and human rights Andhra Pradesh కార్యాలయంలో ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన ఓబయ్య, గురు అనే ఇద్దరు మా హ్యూమన్ రైట్స్ సంస్థ సభ్యులు వచ్చారు. ఓబయ్య తరపు నుంచి గురుగారు ఇందులో సభ్యత్వం తీసుకున్నారు. ఇంకా చాలామంది వచ్చారు ఆళ్లగడ్డ నుంచి. మా ఈ షా social justice for international civil and human rights council గురించి ఇంకా తెలుసుకునేది చాలా ఉందండి అని వచ్చారు. వీలైనంత వరకు ఈ షా social justice for international civil and human రైట్స్లో ఏమేం జరిగేటి, ఎలా సహాయం చేసేది, ఎవరికి ఎలా పనికి వచ్చే ఉపయోగపడే అన్ని విధానాలు, విధులు అన్ని తెలిపి ఈరోజు మా గురుగారికి ఐడిను ప్లస్ సర్టిఫికెట్ వచ్చింది. ఢిల్లీ నుంచి రావాలా, ఇది వచ్చింది. మంచి సందర్భంలో వచ్చారు. వచ్చినందుకు ఈరోజు వీళ్ళను ఈ ఐడి ఇవన్నీ ఇస్తున్నాము. ఇలాగే షా social justice for international civil and human rights కౌన్సిల్లో వచ్చే ప్రతి ఒక్కరికి ఎంతో ఆప్యాయతగా చేరదీసి వాళ్లకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తూ న్యాయం కోసం పోరాడే సైనికుల్లాగా తయారు చేసి మంచికి ఎంత దూరమైనా సపోర్టు చేస్తామని మా ఈ షా social justice for international civil and human rights council family members అంతా కలిసి ప్రజలకు తెలియజేస్తున్నాము. అన్యాయం జరిగిందని ఎవరైనా మా కాడికి వచ్చి దానికి తగ్గట్టు సాక్ష్యాధారాలతో సహా మన కాడికి వస్తే వాళ్లకు న్యాయం ఇప్పించేదానికి ఎంత దూరమైనా ఎక్కడికైనా పోయి సహాయం చేసేదానికి మా ఈ హ్యూమన్ రైట్స్ టీం ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉంటుంది. ఓకే, నమస్తే.
షా social justice for international human rights కౌన్సిల్కు ఇక్కడ విచ్చేసిన జైలన్ సార్ గారికి, కలందర్ సార్ గారికి, అలాగే కృష్ణమోహన్ సార్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ న్యాయం చేకూర్చాలని, న్యాయం కోసం పోరాడే వారిని బయటికి తీసుకొని వచ్చి ఇక్కడ మన సాధనైన సహాయం చేసి వాళ్ళకు న్యాయం చేకూర్చాలని మన social justice for human rights council మన పెద్దవారు మనకు ఆ రైట్స్ మనకి ఇచ్చేశారు. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.